ఈ రోజు రేపుండి శరీరము ఈ భూమి మీదకి వెళ్ళిపోతుంది, కుళ్ళు పట్టిపోతుంది. ఈ శరీరం గురించే తల్లిదండ్రులు అంతగా శ్రమపడి చేస్తూ ఉంటే, శాశ్వత కాలం ఉండే నీ ఆత్మ గురించి, నీ ఆత్మ గురించి తండ్రి అయిన దేవునికి ఇంకెంతగా ఉంటుంది ప్రేమ. మరి శిక్షించడంలో తప్ప దేవుడు? కానీ మరి చిన్న సమస్య రాగానే పారిపోతామే. మనం విలువయ్యాం అసలుకు. నేను అంటున్నా విలువయ్యాం. ఎందుకంటే దేవుని సన్నిధి అంటే విలువయ్యాం, దేవుని సన్నిధి అంటే భయం ఉండదు, దేవుని సన్నిధి అంటే కనుక అస్సలు ఉండదు. తండ్రి, నువ్వు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదైనా సరే తండ్రి దేవునికి సంబంధించింది ఏదైనా సరే, అది సంఘమైనా కావచ్చు, సంఘంలో వస్తువులు కావచ్చు, ఏదైనా కావచ్చు, దాని పట్ల నువ్వు అశ్రద్ధ చూపిస్తున్నావా, దాని పట్ల నువ్వు సరైన ప్రవర్తన లేకుండా ఉన్నావంటే అర్థం ఏంటంటే నువ్వు దేవుడి